బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు నా నలువైపులా పవిత్రమైనటువంటి లైట్, నా రూమ్ మొత్తం కూడా ప్రకాశంతో తయారై ఉంది అనేటువంటి అభ్యాసం చేస్తూ ఉంటే ప్రకృతి కూడా మీకు సహకరిస్తూ ఉంటుంది, సాతిగా అయిపోతూ ఉంటుంది. తోడు తోడుగా తన కర్తవ్యం కూడా చేస్తూ మీకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగానే విశ్వ పరివర్తన కార్యం కొరకు బాప్ మీకు సహయోగిగా సాతిగా అయ్యి ప్రకృతి ద్వారా విశ్వ పరివర్తన కార్యక్రమాన్ని సంపన్నం చేస్తారు. పిల్లలు, పరివర్తన అవుతూనే ఉంటుంది, అనగా అయ్యేదే ఉంది. మీరు పిల్లలైన మీరు పరివర్తన కొరకు తయారీగా ఉండండి. బాప్ అంటున్నారు, అన్నిటినీ సంభాళించుకుంటూ పురుషార్థం చేయండి. ఎందుకంటే మీ బాధ్యత బాపుదే, మీది కాదు. మీరు నిమిత్త మాత్రంగా ఉండి చేస్తూ ఉండండి. కేవలం పిల్లలే చేస్తారు, పిల్లల ద్వారా చేయిస్తూ ఉన్నారు బాపు అనే నిశ్చయ బుద్ధిగా అయ్యి బాపు యొక్క ప్రతి ఒక్క కార్యాన్ని నిశ్చయ బుద్ధిగా నిశ్చింతగా ఉంటూ బాప్ సమానంగా కండి. అసలు పిల్లలు కేవలం వారసులు, బాప్ సమానంగా అయితే మిగతాదంతా నెంబర్ వారీగా అవుతారు. కేవలం అంటంతో కాదు, అన్యదా బాపు కొరకు మీరు భగవంతుడై ఉన్నారు. బాపు మీకు భగవంతుడై ఉన్నాడు. అందరికీ భగవంతుడు, మీకు తండ్రి. కాబట్టి తమ గుణాలు అనేటువంటి శక్తులను, లైట్ని తమ తమ శరీరంలో ద్వారా తయారు చేసుకోండి, ఉపయోగించుకోండి. ఎంతగా తమరు ఉపయోగించుకుంటూ ఉంటారు అంతగా అధికంగా తమ సీట్లో సెట్ కాగలుగుతారు. ఎంత అధికంగా తమ సీట్లో ఎక్కువగా, ఎంత ఎక్కువగా తమ సీట్లో తాము సెట్ అయిపోతారో అంత త్వరగా పరివర్తన కార్యం ప్రారంభం అవుతుంది. సహజంగానే మీరు బాప్ సమానంగా విశ్వ పరివర్తన కార్యమును సంపన్నం చేయగలుగుతారు. పిల్లలు, మీరు అందరూ కల్పకల్పం తండ్రి యొక్క హృదయ సింహాసన అధికారిగా, నూరే రతన్గా, మస్తకమణిగా, బాప్ సమానంగా కండి. తండ్రి కూడా పిల్లల పైన చాలా గర్వంగా ఉంటూ ఉంటుంది. ఎంత ప్రేమగా, ఎంత బాధ్యతాయుతంగా చేస్తున్నారు అని చూసి గర్వపడుతూ ఉంటారు. పిల్లలు నిశ్చయ బుద్ధి విజయంతి. ఈ మాటను సదా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై.